Five to six members suffer అయ్యేది హార్మోన్ ఇంబ్యాలెన్స్. అందులో కూడా ముఖ్యంగా PCOD సమస్యతో ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. ఒక ఉమెన్ లేదా ఒక గర్ల్ PCOD ఉంది అని, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంది అని డిటెక్ట్ అయినప్పుడు, ఒక women marital life five years అన్ని రూట్స్ సాల్వ్ అంటే ట్రీట్మెంట్ తీసుకొని, అన్ని మెడికేషన్స్ తీసుకొని చిల్డ్రన్ లేదు అనే ప్రాబ్లంతో పీసీఓడితో అప్రోచ్ అవ్వడం జరిగింది. అండ్ హోమియోపతి వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే హోమియోపతి మెడిసిన్స్ అన్నీ కూడా natural plant based medications. Hello, I'm Doctor Srividya, senior homeopathy consultant, Doctor Care Homeopathy, L B Nagar. ఈరోజు ఎక్కువగా ప్రజెంట్ జనరేషన్లో ఏజ్తో సంబంధం లేకుండా ఫిఫ్టీన్ ఇయర్స్ గర్ల్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ ఉమెన్ వరకు చాలా కామన్గా out of ten members five to six members suffer అయ్యేది హార్మోన్ ఇంబ్యాలెన్స్. అందులో కూడా ముఖ్యంగా PCOD సమస్యతో ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. ఒక గర్ల్ లేదా ఒక ఉమెన్ PCOD హార్మోన్ ఇంబ్యాలెన్స్తో సఫర్ అవుతున్నట్లుగా అసలు ఎప్పుడు గుర్తించాలి, డాక్టర్ గారిని ఎప్పుడు సంప్రదించాలి అనేది చాలా important. First important thing is irregular menstruation. ఒక women every twenty eight or thirty four days మధ్యలో మెన్స్ట్రుయేట్ అవ్వాల్సింది ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉండడం అనేది చాలా important. And first symptom hormone imbalance ఉంది అని సస్పెక్ట్ చేయడానికి ఫస్ట్ ఎంట్రీ పాయింట్ వచ్చేసి irregular menstruations. And second thing, weight gain. చాలా అబ్నార్మల్గా విత్ ఇన్ మంత్స్లో వన్ టూ మంత్స్లో ఫోర్ కేజెస్ ఫైవ్ కేజెస్ ఇలా ఎక్సెస్ వెయిట్ గెయిన్ కూడా మెయిన్ రీజన్ వచ్చేసి hormone imbalance. And second thing, skin changes. ఇలా అబ్నార్మల్ ఒబేసిటీ పెరిగినప్పుడు ఎక్స్టర్నల్గా కనిపించే సిమ్టమ్ వచ్చేసి స్కిన్ చేంజెస్, స్కిన్ రఫ్గా మారడం, పింపుల్స్ రావటం, ఆయిల్ ఫార్మేషన్ ఎక్కువగా ఉండడం, ఇంటర్నల్ పార్ట్స్లో చాలా డార్క్గా థిక్గా పిగ్మెంటేషన్, దాన్ని ఎకాంథోసిస్ నైగ్రికాన్స్ అంటారు. అండ్ ఫోర్త్ సిమ్టమ్ వచ్చేసి సివియర్ హెయిర్ ఫాల్. అబ్నార్మల్ ప్లేసెస్లో హెయిర్ పెరగడం, అంటే ఫేషియల్ హెయిర్ కానీ అండ్ అదర్ పార్ట్స్లో చాలా థిక్ హెయిర్ పెరగడం అండ్ హెయిర్ తలలో హెయిర్ రాలిపోవడం. ఈ నాలుగు సిమ్టమ్స్లో ఎవరైనా రెండు లేదా మూడు సిమ్టమ్స్తో ఇబ్బంది పడుతున్నప్పుడు డాక్టర్ గారిని సంప్రదించినప్పుడు ఇమ్మీడియట్గా హార్మోన్ ప్రొఫైల్, థైరాయిడ్ ప్రొఫైల్ కానివ్వండి, యూఎస్జీ అబ్డామిన్, ఎల్హెచ్ఎఫ్ఎస్హెచ్ లాంటి బేసిక్ హార్మోన్స్ రూల్ అవుట్ చేస్తే ఖచ్చితంగా డిస్టర్బెన్స్ అనేది తెలుస్తుంది. సో ఒక ఉమెన్ లేదా ఒక గర్ల్ PCOD ఉంది అని, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంది అని డిటెక్ట్ అయినప్పుడు దాన్ని సాల్వ్ చేసుకోవడానికి ఉన్న దాంట్లో బెస్ట్ ఆప్షన్ వచ్చేసి హోమియోపతి. సో దీంట్లో కూడా హార్మోన్ ఇంబ్యాలెన్స్కి రీజన్ చూసుకున్నట్లయితే అందరిలో ఒకలా ఉండకపోవచ్చు. కొంతమందిలో చేసే ప్రొఫెషన్, ఆక్యుపేషన్ వైజ్గా సెడెంటరీ లైఫ్, కాన్స్టాంట్గా సిట్టింగ్ పొజిషన్లో ఉండడం, స్ట్రెస్కి గురైనప్పుడు కూడా ఇలా PCOD వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ సెకండ్ థింగ్, మ్యారిటల్ ఉమెన్లో కొద్ది కాలం చిల్డ్రన్ వద్దు అని పోస్ట్ పోన్ పిల్స్ చేసినప్పుడు ఓసీ పిల్స్ ఎక్కువగా వాడుతుంటారు. డాక్టర్ గారు సజెషన్ చేసిన దాని మేర కంటే కూడా చాలా ఎక్కువగా వాడటం వల్ల లేటర్ తర్వాత రోజుల్లో హార్మోన్ ఇంబ్యాలెన్స్, PCOD వచ్చిన కేసెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో సింథటిక్ హార్మోన్స్ బయట నుంచి తీసుకునే ఓసీ పిల్స్ ఎక్కువగా వాడకూడదు. దీనివల్ల ఫర్దర్గా హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. And third thing, dietary habits కూడా చాలా ఇంపార్టెంట్. సో హార్మోన్ ఇంబ్యాలెన్స్తో సఫర్ అవుతున్న వాళ్ళు లైఫ్ స్టైల్ చేంజెస్ వల్లనే వస్తాయి కాబట్టి రూట్ కాజ్ని బేస్ చేసుకొని ఎర్రర్ని డిటెక్ట్ చేసి రూట్ నుంచి సాల్వ్ చేయడం. అండ్ హోమియోపతి వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే హోమియోపతి మెడిసిన్స్ అన్నీ కూడా natural plant based medication. So దీనివల్ల పర్మనెంట్గా తగ్గుతుంది. అండ్ వన్స్ ప్రాబ్లమ్ సాల్వ్ అయినాక మళ్ళీ రికరెంట్ అయ్యే అవకాశం ఉండదు. ఎగ్జాంపుల్, ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక women marital life five years అన్ని రూట్స్ సాల్వ్ అంటే ట్రీట్మెంట్ తీసుకొని అన్ని మెడికేషన్స్ తీసుకొని చిల్డ్రన్ లేదు అనే ప్రాబ్లంతో PCOD తో అప్రోచ్ అవ్వడం జరిగింది. సో తన విషయంలో డీటెయిల్గా అన్నీ తీసుకొని తనకు అసలు PCOD ఎలా అటాక్ అయింది, ఓన్లీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయినా ఇంకా అదర్ సిమ్టమ్స్ ఏమన్నా ఉన్నాయా, యాజ్ ఏ హోల్గా పేషెంట్స్ యొక్క అన్ని సిమ్టమ్స్ పరిగణలోకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. Within three to four months తన సైకిల్స్ కరెక్ట్ అవ్వడం, ఎక్స్టర్నల్గా ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ డే బై డే క్లియర్ అవ్వడం, and seventh or eighth month she pregnancy అనేది పాజిటివ్ వచ్చింది. అండ్ లేటర్ లైఫ్లో తను బేబీ డెలివర్ అయింది. After few years, nearly two to three years తర్వాత మళ్ళీ ఇలా ఫ్యామిలీ మెంబర్ చెప్పారు, వితిన్ టూ ఇయర్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ తను కన్సీవ్ అయింది. సో సెకండ్ ప్రెగ్నెన్సీకి మెడిసిన్ అవసరం పడలేదు. సో ఈ కేసుని బట్టి ఏం అర్థమవుతుంది అంటే ఒకసారి ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ మళ్ళీ ఫ్యూచర్లో ప్రాబ్లం అనేది రిపీట్ అవ్వదు. ఇన్ కేస్ సెకండ్ బేబీకి వెళ్ళినా కూడా ట్రీట్మెంట్ అవసరం లేకుండా న్యాచురల్గానే హోమియోపతి అనేది పర్మనెంట్గా సాల్వ్ చేయడం జరుగుతుంది. So homeopathy best for hormone imbalance like P C O D, hypothyroid and uterine fibroids, ఇవన్నీ కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పర్మనెంట్గా సాల్వ్ చేయడం జరుగుతుంది.